నిర్మల్ జిల్లా భైంసా నుండి మండల కేంద్రమైన లోకేశ్వరానికి అక్రమంగా మోటార్ సైకిల్పై తరలిస్తున్న గుట్కా ప్యాకెట్లను ఎస్ఐ సఖీ నాయక్ వారి సిబ్బందితో కలిసి పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం నిషేధించబడిన గుట్కా ప్యాకెట్లను భైంసా పట్టణానికి చెందిన అబ్దుల్ నయీం అనే వ్యక్తి పుస్పూర్ గ్రామ శివారులో పట్టుకుని అతని వద్ద నుండి దాదాపు 25,000 రూపాయలు విలువగల గుట్కా ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు తెలిపారు. నిషేధిత గుట్కాను ఎవరైనా అమ్మితే వారికి చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఇది అంబర్లు ఉన్నాయి,
బయట.
అంబర్లు ఉన్నాయి, ఇది అంబర్లు ఉన్నాయి. ఇది బైసాల తక్కువ రేటు తీసుకుంటాం. పాకెట్లో 10 రూపాయలు దొరుకుతాయి. రోజుకి 1000 రూపాయలు, 300 పోతే 700 దొరుకుతాయి. ఈ బండిలో నా బండి ఉన్నాయి. ఈ బండిలో అమ్మున వచ్చిన లోస్కో మండల్ పోలీసులు లోస్కో మండలి వాళ్ళే పకడే, పోలీసు వాళ్ళే పకడే.
ఎట్లా రేట్లు ఎట్లా తెచ్చినావు?
ఇది 130ది, ఇది 160ది, ఇది 150ది.
ఇప్పుడు ఎంత మొత్తం ఇది ఎంత?
ఇది 20,000. ఇది
20,000 సామానా? ఇక తక్కువ ఎట్లా తెచ్చి ఎక్కడ ఎట్లా అమ్ముడు?
అదే 21 ఎక్కి సరిపోతుంది.
సరిపోతాయి.